పెండింగ్లో ఉన్న వేతనాల కోసం ప్రభుత్వ ఆసుపత్రి కార్మికులు చేపట్టిన సమ్మె రెండవ రోజు కొనసాగింది. టీయూసీసీ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రి ముందు బైఠాయించి ధర్నా నిర్వహించారు కార్మికులు. వెంటనే పెండింగ్లో ఉన్న వేతనాలను చెల్లించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో మొత్తం 230 మంది కార్మికులు పనిచేస్తున్నారని, వారికి 3 నెలలుగా వేతనాలు రాక ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారన్నారు జిల్లా టీయూసీసీ ప్రధాన కార్యదర్శి బండారి శేఖర్. పెండింగ్లో ఉన్న వేతనాలను చెల్లించాలని గత 20 రోజులుగా వివిధ కార్యక్రమాలు చేపట్టిన అటు అధికారులు, ఇటు పాలకులు, మరోవైపు కాంట్రాక్టు సంస్థ నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో సమ్మెలోకి రాక తప్పలేదన్నారు. ఇప్పటికైనా స్పందించి కార్మికులకు రావాల్సిన వేతనాలు చెల్లించాలని అధికారులు కార్మికుల పట్ల బెదిరింపులకు పాల్పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బెదిరింపులకు గురి చేయడం సరైన పద్ధతి కాదన్న బండారి శేఖర్ వెంటనే కార్మికులకు రావాల్సిన వేతనాలను చెల్లించాలని డిమాండ్ చేశారు. లేనిచో సమ్మెను ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
జీతాలు ఇవ్వాలని చెప్పేసి గత 20 రోజులుగా అనేక దఫాలుగా వినతి పత్రాలు ఇచ్చినాం, ధర్నాలు చేసినప్పటికీ కూడా ఇక్కడ ప్రభుత్వ అధికారులు కానీ అటు ఏజీల సంస్థ యాజమాన్యం కానీ నిర్లక్ష్య ఫలితంగా ఈరోజు వారు చేసిన ఫలితంగా ఈరోజు కార్మికులు ఇన్నర్స్తుంది సమ్మెలోకి వచ్చారు. మొత్తం పనులను బంద్ చేసి ఈరోజు సమ్మెలో కార్మికులందరూ ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా ఆలోచన చేసి కార్మికుల పెండింగ్లో ఉన్నటువంటి జీతాలు తక్షణమే ఇవ్వాలని చెప్పేసి ఆందోళన చేస్తా అంటే ఏజీల సంస్థ కానీ అటు సూపర్ వైద్యాధికారులు కానీ కార్మికులను బెదిరింపులకు గురి చేస్తున్నారు, కేసులు పెడదామంటున్నారు, తొలగిస్తామని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఒక పద్ధతి ప్రకారం చర్చలు జరిపి కార్మికుల మిగతా జీతాలు కూడా చెల్లించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేకపోతే ఈ సమ్మెను ఉధృతం చేస్తామని సందర్భంగా హెచ్చరిస్తాం.